గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. దాదాపుగా ఒక నెల అవుతున్నట్టుంది గ్రూప్ టూ వాయిదా వెబ్ నోట్ వస్తుందా, గ్రూప్ టూ వాయిదా అని ఒక సంఘర్షణ, మానసిక సంఘర్షణ అనేది చాలామంది అభ్యర్థుల్లో ఉంది. అయితే ఈరోజు వెబ్ నోట్ వస్తుంది అని అంటారు మ్యాక్స్. గతంలో చేసినటువంటి అనేక రకాల చర్చలు, పొన్నం ప్రభాకర్ సార్ మంత్రి గారితో చర్చలు చేశారు, నిన్న మొన్న టీపీసీసీ అధికార ప్రతినిధులతో చర్చలు చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్, చామల కిరణ్ కుమార్ రెడ్డి నల్గొండ ఎంపీకి సంబంధించి, భువనగిరి ఎంపీకి సంబంధించి భువనగిరి నుంచి ఉన్నారు, ప్రాతినిధ్యం వహిస్తారు. సో ఇలా అనేక దఫలుగా చర్చలు జరిగినాయి. నిజంగా ఒక అభ్యర్థి ఆలోచన, ఒక అసహనం ఎలా ఉంది అని అంటే, ఒక చిన్న ఫ్యాక్టరీ కదా గ్రూప్ టూ అనేది. ఈ గ్రూప్ టూ అనే దాన్ని ఒక ఇంటర్నేషనల్ ఆ స్థాయిలో ఎందుకు ఆలోచిస్తారు అంటే, do or die channel అనేది ప్రభుత్వానికి ఎప్పుడైనా మద్దతుదారే. ఎందుకంటే మేము ఏదో ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఒత్తాసు అంటే కాంగ్రెస్ పార్టీకో, మేము ఇక్కడ ఉన్నటువంటి ఇంకా వేరే ప్రధాన పార్టీలు అయినటువంటి బీజే బీఆర్ఎస్ బీజేపీకి మేము ఒత్తాసేం కాదు. సో అంటే ఒక నిరుద్యోగుల ఆస్పెక్ట్ని జెన్యున్గా తీసుకుపోవడమే. ఒక నిరుద్యోగి సందీప్ ఇమ్మడి సార్తో మాట్లాడిండట. ఆ సందీప్ ఇమ్మడి సారు ఇమ్మడి పలుకని ఒకటి రాసిండు. ఆయన అభ్యర్థి యొక్క ఆలోచన ఇది. అయితే అంతకంటే ముందుగా ముందుగా ఒకసారి ఈరోజు webnote వస్తుందా రావట్లేదా మన chnaganidayakar సార్కి చెప్పినాం ఫోన్ చేస్తామని. ఒకసారి ఏం మాట్లాడతాడో స్పష్టంగా ఒక నాలుగైదు ప్రశ్నలు అడుగుదాం, సార్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి.
Hello,
Sir good morning Dayakar sir.
good morning.
Sir ఇది లైవ్ రికార్డెడ్ వీడియో నుంచి మీకు కాల్ చేసినాం sir, do or die channel నుంచి.
Okay okay okay
sir ఇప్పుడు ఏంటి అంటే గ్రూప్ టూ పరీక్షకు సంబంధించి దాదాపుగా నెల రోజుల నుంచి ఒక సందిగ్ధ వాతావరణం కనిపిస్తుంది కదా, వెబ్ నోటు కొలిక్కొచ్చిందా? ఈరోజు మీరు ఆ అధికారిక రిక్రూట్మెంట్ సంస్థ ఏదైతుందో tspsc నుంచి వెబ్ నోట్ రావడానికి అవకాశం ఉందా సార్?
మోస్ట్లీ ఈరోజు రావచ్చు అనేది అయితే ఉంది, మా అందరి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా గ్రూప్ టూ అభ్యర్థులకు డిఎస్సి గ్రూప్ టూకు మధ్యలో ఉంది కాబట్టి ఒక ఎగ్జామ్ రెండు ఎగ్జాములు
ఇప్పుడు అంటే మేము మేము అనేక సార్లు మిమ్మల్ని కాంటాక్ట్ కావడానికి కారణం ఏంటంటే సార్, మీరు ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో దానికి అంటే T P C C Telangana Pradesh Congress committee అధికార ప్రతినిధి అన్నప్పుడు మీరు ఏది చెప్పినా కూడా పార్టీ స్టాండ్ అనేది ఇక్కడ అందరికీ అర్థమవుతుంది కాబట్టి చాలా సందర్భాల్లో మిమ్మల్ని కానీ ఇంకా ఇక్కడ టీపీసీసీ అధికార ప్రతినిధులను కాంటాక్ట్ అవుతున్నాం.
అవును,
సో మీ స్టాండ్ ఇప్పటికి కూడా ఇంకా ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు ఇప్పటిదాకా? ఈరోజు వచ్చే అవకాశం ఉందా హండ్రెడ్ పర్సెంటేజ్?
ఇప్పుడు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. Do or die ప్రేక్షకులకు, మీ కోసం, మీ సమాచారం కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు కూడా నా యొక్క మనవి, దయచేసి ప్రభుత్వం డిఎస్సి గ్రూప్ టూ రెండు రోజుల వ్యవధిలోనే పరీక్షలు ఉన్నటువంటి పరిస్థితుల్లో డిఎస్సిని వాయిదా వేసేది లేదని కరాఖండిగా మొదటి నుంచి పదే పదే ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది. అది అమలైపోయింది. ఆల్రెడీ నిన్న పరీక్ష కూడా ప్రారంభమైంది. ఇవాళ గ్రూప్ టూ కూడా సందిగ్ధంలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఎక్కడ కూడా సందిగ్ధం అవసరం లేదు, ఆందోళన అవసరం లేదు. ప్రభుత్వం వాళ్ళకు వెసులుబాటు కల్పించాలనే ఒక ప్రధానమైన ఆలోచనతో ఉన్నది. నాకు తెలిసి మోస్ట్లీ ఈ రోజు సాయంత్రం వరకు రావచ్చు అనేది కూడా మన అందరం భావిస్తున్నాం, మీరు కూడా భావించాలి. తప్పకుండా మీకు అనుగుణంగానే ప్రభుత్వం యొక్క ప్రకటన ప్రకటన ఉంటుందని భావిస్తా ఉన్నాం.
ఒక ఒక అభ్యర్థి సందీప్ ఇమ్మడి, ఒక అభ్యర్థి ఈ ఒక చిన్న అంశాన్ని, అంటే గ్రూప్ టూ ఎగ్జామినేషన్ చిన్న అంశాన్ని ఈ స్థాయిలో ఒక పెద్ద ఇష్యూగా ఎందుకు ఇంతకాలం, అంటే ఎగ్జామ్ ఉంటేనేమో ఉన్నది అని, లేకపోతే లేదు.
నేను అనేది బాలాజీ గారు, ప్రభుత్వం ఒక పాలసీ ఉంటది ఎప్పుడు కూడా. ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వం ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ అంశాలు, ప్రభుత్వానికి కేవలం ఒకరిద్దరు కాదు, ప్రభుత్వం భిన్న ఆలోచనలతోని అన్ని రకాల సమాలోచనలు చేసి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, ఒక వ్యక్తి కోసం తీసుకోదు. ఇది ఒక వ్యవస్థ. ప్రభుత్వం ఒక దూరదృష్టితోని చాలా అభివృద్ధి యొక్క లక్ష్యము నిరుద్యోగుల ఉద్యోగాల భర్తీ కావచ్చు. ఇవాళ రైతుల రుణమాఫీ జరిగింది, ఎవరు ఊహించినటువంటి పరిణామం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని పథకం ఇవాళ రైతు రుణమాఫీ అమలుగా అయింది. ఎవరైనా ఊహించగలిగారా? పదేళ్ల కాలంలో నిరీక్షించినటువంటి రైతన్నలకు ఇవాళ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని కాంగ్రెస్ ఆలోచన చేసింది. ఎస్, ఇవాళ నిరుద్యోగులకు కూడా వాళ్ళ జీవితాలు సంవత్సరాల తరబడి ఉద్యోగాలు వాయిదా పడ్డాయి. గ్రూప్ వన్ రెండు సార్లు లీకేజ్ అయింది, గ్రూప్ టూ వాయిదా పడ్డది. డిఎస్సి రెండు వేల పదిహేడులో జరిగిన డిఎస్సి ఇంతవరకు జరగలేదు. కాబట్టి కేసీఆర్ పాలించిన పదేళ్లలో ప్రధానంగా నష్టపోయింది నిరుద్యోగ యువత. కాబట్టి ఆ నిరుద్యోగ యువతకు న్యాయం చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే సమీక్షలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, మేధోమదనం కావచ్చు, సమాలోచనలు కావచ్చు, అనేక ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్లతోని మేధావులతోని అనేక రకాల ఆలోచించే నిర్ణయాలు జరుగుతా ఉన్నాయి. మీరు ఆలోచన చేయండి. ఏ నిర్ణయాలు జరిగినా, ఏ ఆలోచన జరిగినా అది నిరుద్యోగుల ఉద్యోగాలు భర్తీ కోసమే తప్ప వేరేది కాదు. ఎస్, ఇవాళ డిఎస్సి అనేది, ఇవాళ డిఎస్సి టీచర్ల కొరత ఉంది, విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మూడు నెలల్లోనే వాళ్ళకు రిక్రూట్మెంట్ చేసి ఆర్డర్ కాపీ ఇవ్వాలనేది ఆలోచన ఉంది, అది అయిపోయింది. మళ్ళీ ఒక డిఎస్సి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎస్, గ్రూప్ టూ అభ్యర్థులు ప్రధానమైనటువంటి ఆలోచన ఏంటంటే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది పోటీ పరీక్షలకు నాలుగు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై రెండు పాత నోటిఫికేషన్ జరిగింది కాబట్టి అప్పుడు వాయిదా పడ్డది కాబట్టి అప్పుడు కూడా గురుకులాలు ఉన్నటువంటి డిఎల్ జేఎల్ పరీక్షలు ఉన్నటువంటి సందర్భంలో నిరుద్యోగ లోకం తీవ్రమైన ఆందోళన చేసింది కాబట్టి అప్పుడు వాయిదా వేసింది.
నిన్న సార్ నిన్న నిన్న చర్చలో మీరు లేనట్టు కనిపించింది.
ఇప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేయాలని ఆలోచన చేస్తా ఉంది. మిగిలినటువంటి చాలా మంది పోస్టులు పెంచ పోస్టులు అనే అంశము కొత్తగా వచ్చే ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్ లో మీకు భర్తీ కాబోతా ఉన్నాయి. కేవలం నిరుద్యోగ మెజార్టీ నైన్టీ పర్సెంట్ ఉన్నటువంటి గ్రూప్ టూ అభ్యర్థులు, గ్రూప్ త్రీ అభ్యర్థులు కేవలం సమయాన్ని కోరిరు కాబట్టి ఆ సమయం ఆలోచన చేస్తుంది ప్రభుత్వం, చేస్తుంది కూడా.
సో ఏదో సార్ ఒక చిన్న చిన్న అంశము, ఏదో ఒకటి రాబోతుందా వెబ్ నోటు?
నాకు తెలిసి
ఖచ్చితంగా వాయిదా అనే అంశమే రాబోతుందా?
వాయిదా అనే అంశమే రాబోతుంది. మీరు రాసి పెట్టుకోండి, అక్కడ సందిగ్ధం అవసరం లేదు,
Okay, number one web note వస్తే ఏదేమైనా ఇలా ఈవినింగ్ లోపు రావచ్చు మీ ఉద్దేశంలో.
రావచ్చు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, రెండవది. ఇంకా మూడవది వన్ is to hundred అనే చర్చలు సార్ మీరు ప్రభుత్వానికి.
వన్ is to hundred విషయంలో one fifty one is to fifty వైపే ప్రభుత్వం ఆలోచన చేసింది. ఆల్రెడీ జీవో ఇచ్చేసింది, ట్వంటీ నైన్ జీవోని. దానికి ఆ నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా సిద్ధం కావాలి. వన్ is to hundred అనేది మళ్ళీ దాన్ని పునరావృతం అయితే మళ్ళీ కోర్టులో వీక్ అయ్యి మళ్ళీ డిలే అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి మళ్ళీ ఒక రెండు నుంచి మూడేళ్ళు డిలే కావచ్చు. అది నిరుద్యోగులకి ప్రధానమైన నష్టంగా భావించాలి. కాబట్టి దాని విషయంలో చర్చ అవసరం లేదు.
ఓకే, సో ఈ ఈ రోజుతోటి గ్రూప్ టూ వాయిదా అనేది ముగి ముగియబోతుంది ఈ రోజు ఈవినింగ్ తోటి.
Hundred percent రాసి పెట్టుకోండి.
Okay, thank you sir, thank you so much. నిన్న నిన్న చర్చల్లో మీరు కనిపించలేదు సార్ నిన్న చామల.
నాకు నా వ్యక్తిగత పని ఉండడం వల్ల నేను వెళ్ళలేదు, నాకు సమాచారం ఉంది. కాబట్టి మనం ఉన్నటువంటి సోదరులు వెళ్ళారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినా ప్రభుత్వం యొక్క ఆలోచనని, ప్రభుత్వం యొక్క వాయిస్నే నిరుద్యోగులకు అక్కడ చెప్పారు. వాళ్ళకు ఒక విశ్వాసం కలిగింది, నమ్మకం కలిగింది. కాబట్టి ఈ రోజు రావచ్చు.
Okay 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 thank you sir. మరొక మంచి విషయం కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తాం. Thank you sir, thank you so much.
Thank you Balaji, thank you.
ఇది సంబంధించి నిజ నిజంగా నిరుద్యోగులకు ఎలా అనిపిస్తుంది అంటే, ఒక దశలో ఈ ఇమ్మడి సందీప్ సారు రాసినటువంటి ఇమ్మడి పలుకులో భారత్ రష్యా చర్చలు కొలిక్కిరాని గ్రూప్ టూ వాయిదా, సందిగ్ధంలో ఐరాస. అసలు ఎంత అసహనం అని అంటే ఒక అభ్యర్థి నుంచి ఇది కనిపిస్తుంది, ఒక పెద్ద ఇష్యూగా చూస్తారు, అవకాశం ఉంది అని ఇక్కడ రాజకీయ నాయకులు వాళ్ళు చెప్తున్నటువంటి మాటనే పెట్టడం, ఇక్కడ ఆస్పిరెంట్స్ చేయడం. సో ఇదంతా కూడా అభ్యర్థుల యొక్క ఆలోచనని చేరవేయడమే తప్ప ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను విమర్శించడమో పార్టీలకు మద్దతుగా మాట్లాడడం ఇంకే మరే ఉద్దేశం కాదు. ఏదేమైనా ఈరోజు సాయంత్రం లోపు గ్రూప్ టూ వాయిదా ఎగ్జామ్ అనేది చర్మగీతం పాడబోతున్నట్టు కనిపిస్తుంది. సో ఇక వ్యక్తిగతమైనటువంటి నా ఒపీనియన్ చెప్తే, ఇదంతా do or die channel నుంచి మీకు అందిస్తున్నటువంటి సమాచారం ఇప్పటివరకు చెప్పింది. వ్యక్తిగతంగా నా ఒపీనియన్, ఇక్కడ పరిస్థితులను అన్నింటినీ చూసిన తర్వాత, ఈ అనేక సందర్భాలను చూసిన తర్వాత వందకు వంద శాతం నాకు కూడా వాయిదా ఉండబోతుంది అనేది కనిపించడం. ఎందుకంటే ఇక ఇది ఉరిమిరిమి మేఘం మీద పడ్డట్టు వాళ్ళు వాయిదా వేస్తానుడు, ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబర్స్, చిన్న చిన్న యూట్యూబర్స్ మేము చెప్పడం, దాన్ని వాళ్ళు వాయిదా వేయకపోవడం, మీరు మా మీద టూల్స్ మళ్ళా సాయంత్రానికి స్టార్ట్ చేయడం ఒకవేళ రాకపోతే. ఓకేనా, చూద్దాం ఏమవుతుందో. Thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. balaji chirraboina యాప్ ఉంటుంది, మీ ప్రిపరేషన్కు కట్టుదిట్టమైనటువంటి యాప్. తెలంగాణ ఉద్యమ చరిత్ర పాఠాలు, ఇండియన్ పాలిటీ పాఠాలు ఆ యాప్లో అందించినప్పటికి కూడా మీకు అందులో మిగతా సబ్జెక్టులను ఎలా తీసుకోవాలనేది ప్రిపరేషన్ విధానం, ఒక అంశాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనేది కూడా దొరుకుతుంది. కాబట్టి మీరు ఎక్కడ విన్నా కూడా ఉద్యమ చరిత్ర సంబంధించి, ఇండియన్ పాలిటీ సంబంధించి మన యాప్ తీసుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ మీ ప్రిపరేషన్ చాలా సింప్లిఫై అవుతుంది, ఒక సింపుల్ వేలో కొనసాగుతుంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మనతో బెటర్ కలుద్దాం.